ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాక్య ధ్యానం నిమిత్తమై యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం. శోధన సహించువాడు ధన్యుడు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు కొరకు ఎలా బ్రతకాలో యాకోబు ఈ పత్రికలో స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా శోధనకు గల కారణాలు కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. శోధన సహించుట అనగా ఇక్కడ పాపాన్ని జయించాలని అర్థం. ఈ పాపాన్ని ఎవరైతే జయిస్తారో వారికి దేవుడు జీవ కిరీటం అనగా నిత్య జీవం ఇస్తాడు. ఈ లోకం మనల్ని అనేకసార్లు పాపం చేయటానికి ప్రేరేపిస్తుంది. అలా ప్రేరేపించబడడం పాపం కాదు, కానీ ఆ పాపములో పాలు పొందితే పాపం చేసిన లెక్కలోకి వస్తాం. మరో రకంగా సాతాను మనల్ని పాపం చేయటానికి ప్రేరేపిస్తాడు. అంతేకాదు, మన అంతరంగ స్వభావం, మనలో ఉన్న పాపపు నియమం మనల్ని శోధనలోకి తీసుకువెళ్తుంది. కొందరు విశ్వాసులు దేవుడే నన్ను శోధనకు గురి చేశాడంటారు. దేవుడు ఎప్పుడు మనల్ని పాపం చేయమని ప్రేరేపించాడు. ఆయన మనల్ని పరిశుద్ధులుగా తీర్చడానికి కలువరి శిలువలో ప్రాణత్యాగం చేసి తిరిగి లేచాడు. కాకపోతే మనల్ని శ్రమలకు గురి చేస్తాడు. ఆ శ్రమలైన మన విశ్వాసాన్ని పరీక్షించడానికి, మన ఓర్పును పరీక్షించడానికి మాత్రమే. మన విశ్వాసాన్ని కోల్పోకుండా శ్రమలో ఓర్పును కలిగి జీవిస్తే నిత్య జీవం మన సొంతం. కొంతకాలం సిలువను మోస్తే శాశ్వత కాలము నిత్య జీవంలో జీవకిరీటాన్ని మోస్తాం. కాబట్టి ప్రియ స్నేహితులారా, అవిశ్వాసుల ద్వారా వచ్చిన శ్రమలైనా, మన శరీర స్వభావాన్ని బట్టి వచ్చిన శోధనలైనా ప్రతిదీ జయించడానికి నిశ్చయించుకుందాం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనంలో, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదీ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలగజేయును. కాబట్టి ప్రియులారా, మన శక్తికి మించిన శోధనను దేవుడు మనకు అనుమతినివ్వడు. జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి శోధనలో కూడా తప్పించుకోవడానికి మార్గాలు దేవుడు తెరిచి ఉంచుతాడు. ఆ మార్గాలు ప్రార్థనపూర్వకంగా గ్రహించి ప్రతి శోధనను జయించి దేవుడిచ్చు జీవకిరీటం పొందుకుందాం. అట్టి కృప ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధ దయగలిగిన తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు. శోధన సహించువాడు ధన్యుడు, వాడు జీవ కిరీటం పొందుకుంటాడని వాగ్దానం చేశారు. ప్రభా, మీకు స్తోత్రాలు. తండ్రి, ఈ లోకంలో నీ ప్రియులు ఎన్నో శ్రమలు అనేక చోట్ల ఎదుర్కొంటా ఉన్నారు. వాటన్నిటినీ నువ్వు చూస్తున్న దేవుడు ప్రభువా, తగిన సమయంలో ఆ శ్రమలకు గురి చేస్తున్న వారిని తీర్పు తీర్చే దేవుడిగా మీరున్నారు. మీకు వందనాలు ప్రభా. అప్పటి వరకు మేము సహించగలిగిన సామర్థ్యాన్ని దయచేయండి. మరణం వరకు నమ్మకంగా ఉండము, జీవ కిరీటం ఇస్తానన్నారు. ప్రభా, మీకు స్తోత్రాలు. ఇంకొందరు క్రీస్తు కొరకు ఎలా బ్రతకాలో తెలియక నామకార్థపు భక్తిని కనపరుస్తూ పాపాన్ని జయించే అవకాశం మీరిచ్చిన పాపంలో పడి నిత్యజీవపు భాగ్యాన్ని కోల్పోతా ఉన్నారు. ప్రభా, వారిని క్షమించండి. వారి మనోనేత్రాలు తెరవండి ప్రభా. తిరిగి నీ కొరకు బ్రతకడం నేర్పించండి. నీ శిలువ త్యాగం వ్యర్థం కావద్దు ప్రభా. నీ పరిశుద్ధాత్మ కార్యములు మీరు జరిగించండి. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును జయించే శక్తిని దయచేయండి. అయా, సత్యవాక్యమును సరిగా విని గ్రహించి అన్వయించుకొని తండ్రి జయ జీవితం జీవించే కృపను మాకందరికీ అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. May God bless you.